హీరో మంచు మనోజ్ కెరీర్లో కొంత గ్యాప్ తర్వాత ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నాడు. త్వరలోనే భైరవ్ అనే మూవీతో మన ముందుకు రాబోతున్నాడు. అయితే మంచు మనోజ్, భూమా మౌనికలు రీసెంట్గానే పన్నంటి ఆడపిల్లకి తల్లిదండ్రులు అయ్యారు. భూమా మౌనికకు ముందే కొడుకున్నారు. కొడుకు పేరు ధైర్యం. అయితే భూ భూమా మౌనిక, మంచు మనోజ్ల ముద్దుల కూతురు దేవసేన ఈరోజు తన మొదటి సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకున్న సందర్భంగా ఇద్దరు తనతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ షేర్ చేస్తూ బ్యూటిఫుల్ విషెస్ని తెలియజేశారు. సంవత్సరం క్రితం మా ప్రపంచంలో అద్భుతం జరిగింది. ముగ్గురు నుండి నలుగురు Four hearts, four souls, one unshakable bond. నలుగురు నాలుగు గోడల్లా గట్టిగా నిలబడ్డాం. మా కుటుంబం ప్రేమ, ధైర్యంతో ఏర్పడింది. దేవసేన శోభ అవర్ ఎంఎం పులి మా జీవితాల్లో సంతోషాన్ని, ధైర్యాన్ని, వెలకట్టలేని ఆనందాన్ని తెచ్చిపెట్టింది. Wishing only the best life has to offer. అమ్మ మీ ధైర్యవన్న నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాం. మనందరం కలిసి జీవితాన్ని అద్భుతంగా, అందంగా, అందమైన కలలను కంటూ ఉందాం ఎప్పటికీ ఇలాగే. Happy first birthday our lioness, we love you more than words will ever hold అనే క్యాప్షన్ యాడ్ చేస్తూ బ్యూటిఫుల్ విషెస్ని తెలియజేశారు. అలాగే ఎమోషనల్ వర్డ్స్ని ఇద్దరు షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే దేవసేనకి బర్త్డే విషెస్ని తెలియజేయాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.